హాయ్ ఫ్రెండ్స్, మనము ఇంతవరకు ఒక 6 వీడియోస్లో పర్సన్స్ని ఎలా వాడాలి ఏంటి అనేది నేర్చుకున్నాము. ఈ మన ఏడో వీడియోలో మనం ఇదే పర్సన్స్లో హీ గురించి నేర్చుకోబోతున్నాం. మనం హీ అంటే మీకు తెలుసు, మామూలుగా హీ అంటే అతను, దాని మీనింగ్. మామూలుగా హీకి సంబంధించి 4 ఉంటాయి: he, his, him, himself. ఈ 4 పదాలు కనుక మీకు తెలిసి ఉంటే హీకి సంబంధించి మీరు ఈ సులభంగా ఏదైనా కానీ వాక్యాన్ని మొదలు పెట్టవచ్చు. ఎందుకంటే మనం ఏదైనా మాట్లాడేటప్పుడు హీ అంటే చాలామంది స్టూడెంట్స్ చూశాను, హీజ్ హౌస్ అంటారు, హీజ్ హౌస్ అన్నారు వాళ్ళు. ఎందుకంటే హీజ్ హౌస్ అని వాళ్ళకి రాదనమాట. హీ అనేదే అన్నిటికీ వాడతారు వాళ్ళు. ఈ 4 పదాలకు కూడా 4 సంబంధించినటువంటి హీకి సంబంధించిన పదాలను ఎక్కువ వాడరు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు ఎలా వాడాలో అనే మీనింగ్ అనేది కూడా అర్థం కాదు కాబట్టి వాళ్ళు తెలియకుండా వేరే వాడుతుంటారు. అందుకని ఫస్ట్ నేను ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను మీకు ఒకదాని తర్వాత ఒకటి. హీ అంటే అతను, he is a doctor, అతను ఒక డాక్టర్. ఇక్కడ కూడా చూసారా, హీ అనేది మొట్టమొదటి వచ్చింది. He is a teacher, అతను ఒక teacher. He is a plumber, అతను ఒక ప్లంబరు. అలాగా మనం హీ అనేది ఫస్ట్ హీతో చెప్తాం. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ది హిజ్, అతనిది. అతనిది. His clinic is at Sun City. His clinic, అతని క్లినిక్ సన్ సిటీలో ఉంది. His book is here, అతని పుస్తకం ఇక్కడ ఉంది. His pen is here, అతని పెన్ ఇక్కడ ఉంది. ఇలాగా మనం ఈ హిజ్ అనేటువంటిది అతనికి, అతని సొంతంగా అతనికి సంబంధించిన దాని గురించి చెప్పేటప్పుడు హిజ్ అని చెప్పాలి. చాలామంది ఇక్కడ తప్పు చేస్తారు, హీ అంటారు, he house is here అంటారు, he pen here అంటారు. వాళ్ళకి హిజ్ అనేది తెలియదు పూర్తిగా ఎలా వాడాలి. నెక్స్ట్ వచ్చేసి హిమ్, మూడవది. హిమ్ అంటే అతనిని లేదా అతనికి, రెండు మీనింగ్స్ వస్తాయి ఇందులో. అతని అంటే I give him fee, నేను అతనికి ఫీ ఇస్తాను. I give him pen, నేను అతనికి పెన్ ఇస్తాను అతనికి. అలాగే అతనిని అన్నప్పుడు I take him to picnic, నేను అతన్ని పిక్నిక్ తీసుకెళ్తాను. I take him to Delhi, అతన్ని ఢిల్లీకి తీసుకెళ్తాను. ఇలాగా రెండు విధాలుగా మనం అతనిని అతనికి అనే సందర్భంలో హిమ్ను వాడవలసి వస్తుంది, వాడాలి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి హిమ్సెల్ఫ్. హిమ్సెల్ఫ్ అంటే అతనే, అతనే సొంతంగా ఏదైనా పని చేశాడు అనుకోండి, అప్పుడు మనం హిమ్సెల్ఫ్ అనాలి. ఇక్కడ he himself studied medicine, అతనికి అతనే మెడిసిన్ చదివాడు, ఎవరి సహాయం లేకుండా సొంతంగా చదివాడు, అప్పుడు he himself studied a medicine. మరి మేము మొత్తం ఇవన్నీ 4 కూడా మళ్ళీ ఒకసారి వివరంగా చెప్తాను నేను. ఫస్ట్ హీ అంటే హీకి సంబంధించిన పదాలు హీతో పాటు మిగతా 3 ఉంటాయి, మొత్తం 4. హీ అంటే అతను, హిజ్ అంటే అతనిది, హిమ్ అతనిని లేదా అతనికి, రెండు సందర్భాల్లో వాడచ్చు. నాలుగోది వచ్చేసి లాస్ట్ చివరిది హిమ్సెల్ఫ్, అతనే లేదా అతనికే అతనే అనే సందర్భంలో కూడా వాడతాం మనము. మీకు ఇది వీడియో బాగా అర్థమైంది అనుకుంటాను. మొత్తం మీ 7 వీడియోస్ కూడా మీరు పర్ఫెక్ట్గా పర్సన్స్ గురించి కాన్సన్ట్రేట్ చేసి చదవండి ఇవన్నీ కూడాను. మీకు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి, ఆ డౌట్స్ అన్నీ నేను మీకు ఒక ఆన్సర్స్ ఇస్తాను. నా ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.